గారు ఉన్నారు. వారి వేదిక మీద రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా స్టేట్ కమిటీ కూడా చాలా మంది వచ్చారు కనుక వారిని కూడా ఇప్పుడు మన ముందు పెట్ట.
ఈరోజు స్టాలిన్ గారి యొక్క అభినందన సభ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి ఇప్పటి వరకు సభ నడిపించినటువంటి వారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ వెంకటరాయ గారికి, మరొక ముఖ్య అతిథి వైఎస్ఆర్సీపీ కేంద్ర కమిటీ సభ్యులు సోదరుడు జాన్సన్ గారికి, అలాగే సేవకుల సత్యనారాయణ గారికి, రమేష్ గారికి, వైఎస్ఆర్సీపీ పశ్చిమ గోదావరి జిల్లా యువజన విభాగం అధ్యక్షులు తిరుపతి సందీప్ గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి అనేక మంది పెద్దలకు, వేదిక ఉన్నటువంటి స్టాలిన్ అభిమానులకు, అలాగే దళిత దళిత క్రైస్తవ సోదరి సోదరీమణులందరూ కూడా నా యొక్క నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటాను. వాస్తవంగా ఈ కార్యక్రమం నిన్న జరగాలి, నిన్న మధ్యాహ్నం జరగాలి. అయితే స్టాలిన్ నాతో మాట్లాడినప్పుడు నాకు విజయవాడలో కార్యక్రమం ఉంది, కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించండి పర్వాలేదు అని చెప్తే స్టాలిన్ ఏం చెప్పాడంటే, అన్నాను లేకోకుండా కార్యక్రమం జరగడం మంచిగా ఉండదు, నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అని చెప్పడం. దానికోసం చెప్పి ఈ రోజున కార్యక్రమం మార్చుకుని ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతాం. అయినప్పటికీ కూడా మీరు పెద్ద మనసుతోటి నిన్న జరగబోతున్నటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు మారినప్పటికీ కూడా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున స్టాలిన్ అభినందన సభ అంటే మీరందరూ కొత్త ఆలోచన చేయడం జరిగింది. ఏంటంటే ఒక మన వర్గంలో ఒక వ్యక్తికి ఏదైనా గౌరవం లభించినప్పుడు మనం కూడా ఆ వ్యక్తిని గౌరవించాలి అనేటటువంటి ఒక ఆలోచన ఏదైతే చేశారో ఆ ఆలోచన ఇటు బహుజన జేఏసీ కానీ, లేకపోతే అనేక దళిత సంఘాలు కానీ, లేకపోతే దాని మీద ఉన్నటువంటి ప్రేమ ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఈ చేసినటువంటి ఆలోచన ఏదైతే ఉందో గొప్ప ఆలోచన. ఎందుకంటే ఎప్పటి వరకు వేరే వ్యక్తులకి ఎవరికైనా మన వర్గంలో కాకుండా వేరే వ్యక్తులకి ఎవరికైనా పదవి వస్తే లేకపోతే గౌరవం వస్తే మనం ముందుగా జెండలు మనల్ని మనం గౌరవించుకోవాలనేటువంటి ఆలోచన ఏదైతే చేశారో ఆ ఆలోచనకి నేను రెండు చేతుల నమస్కారం తెలియజేసుకుంటాను. ఇందాకే మిత్రులు చెప్పడం జరిగింది. మరి నిజంగా నాకు ఎమ్మెల్సీ వచ్చినప్పుడు నేను పిలిచినా పిలవకపోయాను. కొన్ని వేల మంది దళితులు, దళితులు కాని వారు ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది వేలాది మంది రావడం జరిగింది. అందులో ఎక్కువ మంది దళితులు మాకు వచ్చినట్టుగానే భావించి నేను సొంత ఖర్చులు, నేను ఎవరికి ఒక రూపాయి ఇవ్వలా, నేను ఒక కాలు పెట్టలా, నేను ఎవరికి రమ్మని కూడా చెప్పలా, కానీ పద్నాలుగు వందల కార్లు వచ్చినాయి. అది మీరు లెక్కించారా అంటే లెక్కించాం. లెక్కెట్టడానికి నలుగురు మనుషులు పెట్టారు. అలాగే పోలీసు కూడా పోలీసు లెక్క పెట్టింది, నేను లెక్క పెట్టింది కాదు, పోలీసు లెక్క పెట్టింది, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ లెక్క పెట్టింది. నిజంగా ఆశ్చర్యపోయారు కూడా. ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో నవ్వుతో నవ్వు అంటే పద్నాలుగు వందల కార్లు ఒక కార్యక్రమానికి రావడం అనేది చాలా అరుదు కాదు, జరగలేదు, మొట్టమొదటిగా జరిగింది. నేను ఆ రోజు అనుకున్నా దళితుల్లో ఒక మార్పు స్టార్ట్ అయింది, అంటే ఆలోచన విధానం మారింది. నాకు పదవి వస్తే ఎంతమంది దళితులు ఆనందిస్తారంటే కనుక ఈ సమయం కోసం దళితులకి గౌరవం దక్కాలనేటువంటి ఆలోచన కోసం, అంటే ఈ యొక్క హృదయాలన్నీ ఈ మనసులన్నీ ఎప్పటి నుంచో ఎదుర్కొన్నాయి. మాకు కూడా గౌరవం రావాలి సంఘంలో, ఇతరులకు వచ్చే గౌరవాన్ని మాత్రమే మేము వెళ్తున్నాం, కానీ మాకు కూడా గౌరవం రావాలని చెప్పి ఆశించారు. ఎంత మార్పు స్టార్ట్ అయిందని అనుకున్నాం.
అలాగే నాకు మండల చేయడం, అలాగే మా అబ్బాయికి యూపీఎస్సీలో సెలెక్ట్ అయినప్పుడు అసలు మేము పిలవకుండానే వేలాది మంది మనుషులు వచ్చారు. అంటే మనలో మార్పు వచ్చింది. ఏమనుకుంటారంటే వీళ్ళు చేత కాదు, వీళ్ళ చేయడు చేత కాదు, ఎవరో ఏంటి ఎవరో దగ్గర కూర్చుని వాళ్ళకి సేవ చేస్తారు అనేటటువంటి ఒక ధోరణి ఉంది. కానీ అది కాదు. ఇతరుల్ని గౌరవించుకుంటూ మనల్ని మనం కూడా గౌరవించుకునేటటువంటి ఒక ఆలోచన ఈ రోజున స్టార్ట్ అయింది. దానికి ఈ స్టార్టింగ్ యొక్క కార్యక్రమం చేయాలని, అభివృద్ధి పెట్టాలని చెప్పి ఆలోచించాలని చెప్పి నేను తెలియజేసుకుంటాను. దానికే కాదు, రేపు ఎవరికి ఏ దళితులు కానీ, దళిత క్రైస్తవులు కానీ, అణగారిన వర్గాలు కానీ, బీసీలు కానీ ఏదైనా గౌరవం వస్తే ఆ గౌరవాన్ని మన గౌరవంగా, మన కుటుంబ గౌరవంగా, మన వ్యక్తిగత గౌరవంగా భావించి ఇటువంటి ఆలోచన, ఇటువంటి గౌరవ సభలో అందరికీ పెట్టాలని చెప్పి అలా పెట్టినప్పుడే నిన్ను నువ్వు నిన్ను వాళ్ళకి కుటుంబాన్ని నిర్మించుకునేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అటువంటి ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వేమనుకుంటావు, ప్రతి వాడు నా నమస్కారం పెట్టాలి, సంఘంలో నేను గౌరవంగా ఉండాలి అని ఆలోచన ఏదైతే చేస్తావో ఆ ఆలోచన ఎదుటివాడికి ఉండాలి. అంటే మనల్ని నమస్కారం పెట్టాలని మనం కోరుకున్నప్పుడు మనం కూడా ఎదుటి వ్యక్తికి నమస్కారం పెట్టాలి. అది తప్పు కాదు. మనకు మనం తగ్గించుకోవాలి. తగ్గించుకుని ఆ కార్యక్రమాన్ని చేసినప్పుడు ఇటువంటి ఐక్యత ముందుకు వస్తుంది. అదే రకంగా ఈ యొక్క మార్పు ఏదైతే వచ్చిందో ఇది మన సంఘాల్లో కానీ, మన హృదయాల్లో కానీ, మన వర్గాల్లో కానీ ఈ ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో మనం ఎదుగుదలకి ఇది నాకు తెలియజేసుకుంటాం. బహునాయకత్వం కాదు, ఒక నాయకత్వం వచ్చినప్పుడు ఆ నాయకత్వాన్ని మనం ఆస్వాదించాలి, ఆమోదించాలి, అనుసరించాలి. రేపొద్దున ఆ నాయకత్వం నీకు కావచ్చు, నీకు వచ్చినప్పుడు ఇతరులు కూడా నిన్ను గౌరవించాలి. గౌరవించాలంటే కనుక నిన్ను గౌరవించాలంటే నువ్వు ఎదుటి వ్యక్తిని గౌరవించాలి. అలా గౌరవించినప్పుడే నువ్వు గౌరవించినటువంటి వ్యక్తి మరొకసారి నిన్ను గౌరవించడానికి ముందుకు రావడానికి అవకాశం ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటాను. చాలా సంతోషం తెలియనప్పుడు కూడా నేను చాలా ఆనందపడతా ఉన్నాను. ఎందుకంటే ఇందాక ఇప్పుడు వాళ్ళు చెప్పాడు, మూడు రోజులు వరుసగా ఈ వారంలో నేను రావడం జరుగుతూ ఉంది. ఒకరోజు అంబేద్కర్ యొక్క ప్రతిని మరి ఆవిష్కరించడం జరిగింది. అది మనిషి చేత అంటే అంబేద్కర్ ఒరిజినల్ ఆ యొక్క రాజ్యాంగాన్ని ఢిల్లీ నుంచి తెప్పించడం జరిగింది. తెప్పించి దాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఒక రోజు నిన్నటి రోజున కెఎస్ లక్ష్మణరావు గారు చెప్పి మాజీ ఎమ్మెల్సీ గారు ఆ యొక్క రాజ్యాంగాన్ని తెలుగులో తెలుగులో ఉంటుంది కానీ మనకు అర్థమయ్యే సరళమైనటువంటి భాషలోకి ఆయన మార్చి నిన్న వీడియోలో కమ్యూనిస్ట్ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం, దాంట్లో నేను పాల్గొన్నాను. ఈ రోజున మిత్రులు స్టాలిన్కి ఇచ్చేటటువంటి గౌరవానికి సభకి రావడం జరిగింది. అంటే సభ మూడు రోజులు రావడమా, ఆరు రోజులు రావడమా, పెద్ద సభ చిన్న సభ అనేది కాదట. లక్ష మంది సభ అయినా ఒకటే, పది మంది సభ అయినా ఒకటే. మనం చెప్పదలుచుకుంది అది మంచి కార్యక్రమం అయినప్పుడు దాంట్లో పాల్గొంటే దీంట్లో హోదాలు ఏమి అంటారు. శాసనమండలి చైర్మన్ కదా వెయ్యి మంది సభకే రావాలి, పది మంది సభ రాకూడదు అనేది నా సిద్ధాంతం కాదు. నేను చెప్పదలుచుకున్నది ఇది మంచి కార్యక్రమం అన్నప్పుడు లెక్కగా నేను రావడానికి వెనుక అది ఏ కార్యక్రమం అయినప్పుడు. అంచేత ఈ కార్యక్రమం మరి చక్కని కార్యక్రమం. ఇది ఒక మార్పుతోటి ఒక సమాజంలో, ఒక వర్గంలో, ఒక అనగారినటువంటి ఆలోచనలో ఇది కొత్తగా మొదలైనటువంటి ఒక కొత్త ఆలోచన, కొత్త అనుభూతి, కొత్త సంస్కృతి. ఈ యొక్క వర్గాల ఎదుగుదలకి ఇదొక మెట్లయ్యాలి. కనుక ఈ రోజున మీరు చేసేటటువంటి కార్యక్రమాన్ని నేను పూర్తిగా అభినందిస్తా ఉన్నాను, ఆమోదిస్తా ఉన్నాను, సపోర్ట్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఈ యొక్క వర్గాల్లో ఉవ్వెత్తున సాగాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ముఖ్యంగా ఈ రోజున స్టాలిన్ విషయానికి వస్తే, నేను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినప్పుడు వీరవాసరం మండలంలో సుందరరావు గారు, స్టాలిన్, అనేక మంది మిత్రులు, దళిత సంఘాలు అన్ని ఏర్పడి ఆ రోజు చేసినటువంటి సన్మానం ఏదైతే ఉందో గొప్ప సన్మానాన్ని చేయడం జరిగింది. చేయగలం మనం, కానీ చేయడానికి మనలో మనకి మరి ఒక న్యూనత భావం, ఒక కొద్దిగా ఏదో ఎక్కడో తగ్గించుకోలేనటువంటి మనస్తత్వం. కానీ ఈ రోజున మంచి కార్యక్రమం చేశారు. స్టాలిన్ ఇందాక చెప్పినట్టుగా మరి మనిషి పట్టుదల కనిపిస్తాడు కానీ చాలా మంచి మనిషి. ఎందుకంటే మనం చూస్తే నిమ్మపిడ్డ దౌర్భాగ్యుడు దొంగ కూడా అనుకుంటాం, కానీ అలా కాదు. అతను లోతుగా పరిశీలించినప్పుడు చాలా సున్నితంగా ఉంటాడు, చెబితే వింటాడు. ఎవరైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందు పెద్ద పెద్ద కేకేస్తాడు, కానీ తర్వాత దాన్ని సామరస్యంగా న్యాయంగా ఉండి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాడు. అలాగే మరి నేను రాజకీయంలో వచ్చినప్పటి నుంచి కూడా నాకు స్టాలిన్ పరిచయం అయినప్పటి నుంచి కూడా నా మాట ఒక్క మాట కూడా జవాబుదారుకోకుండా చాలా మంది చెప్తారు స్టాలిన్ ఏంటంటే పోసే అరే దాన్ని ఏంటి అది కదన్నా గవర్నమెంట్ కూర్చో వద్దు తప్పు దాన్ని ఆ న్యాయం న్యాయంలో దాని వల్ల అంటే ఒక కాసు ఆ రకంగా అనేక సందర్భాల్లో అది ఎందుకు చెప్తానంటే అది ఒక్కరమే కాదు, అతను చేసేటటువంటి దుందుడు చర్యలు ఏదైనా ఉంటే కనుక మనం సరి చేయలేసుకున్నప్పుడు అతను సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయడం వల్ల అతను ఈ రోజున ఈ గౌరవాన్ని పొందగలుగుతున్నాడు. అంతే తప్ప మూర్ఖంగా నాకేంటి చెప్పింది, నేనేంటి ఇదేంటి అనేటువంటి ఆలోచన దగ్గరితే ఆ దుట్టుబాటులో ఎక్కడో తప్పుడు పడుతుంది, ఆ తప్పుడు అడుగులో జీవితం దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. కనుక అలా కాకుండా స్టాలిన్ ఏ పని చెప్పినా, ఏ కార్యక్రమం చెప్పినా ఖచ్చితంగా విని తన యొక్క ఆలోచన కూడా మార్చుకుని పెద్దలు చెప్పేటటువంటి మాటని వినడానికి అతను ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉండడానికి ఉన్నాడు. కనుక ఈ రోజు ఈ స్టేజ్ మీద అతనికి గౌరవం దక్కించేటువంటి. ఎందుకంటే మనం వినాలి, అర్థం చేసుకోవాలి. నీ ఆలోచన కరెక్ట్ అనుకోకూడదు. నేను కూడా అంతే, నా ఆలోచన కరెక్ట్ అనుకోకూడదు. వీళ్ళు ఎవరైనా వచ్చి అన్నా నువ్వు కరెక్ట్గా కాదు, ఇది మనకి నష్టం వస్తుందని చెప్పినప్పుడు ఆలోచించాలి. పిల్లలైనా పెద్దలు చెప్పినప్పుడు వినడం నేర్చుకోవాలి, ముందు ఆలోచించడం నేర్చుకోవాలి, గౌరవించడం నేర్చుకోవాలి. అవన్నీ కూడా కార్యంలో ఉన్నాయి కనుక ఈ రోజున ఆ వేదిక మీద కూర్చోబెట్టాడు. చాలా కాలం అతనికి ఏ విధమైనటువంటి పదవి లేనప్పుడు నాకు చెప్పడం జరిగింది, నీకు ఎందుకే పదవి నేను ఉన్నాను కదా, నేనుంటే నీకు నీకు ఉన్నట్టే కదా అని చెప్పినప్పుడు అతను ఎప్పుడు కూడా కాదు, నాకు ఇది కావాలి, లేకపోతే కుదరదు అని ఎప్పుడు అన్నారు. అతను ఏదైతే రాజకీయ పార్టీ, అతను కాంగ్రెస్ పార్టీలో తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఆ యొక్క పార్టీ కోసం ఇందాక సత్యనారాయణ గారు చెప్పినట్టు ఆదేశాలతో శ్రమిస్తూ ఉంటాడు. ఎవరైనా తప్పు చేస్తే ఓ పక్కన పడిపోతూ ఉంటాడు. అడగా తీసేస్తాడు, అరే అవన్నీ జరుగుతూ ఉంటాయి, కనుక సామాజిక ధోరణితోటి అతనిలో మార్పుని మరి ఖచ్చితంగా మనం గమనించాలి. కనుక పార్టీకి కానీ నమ్మినటువంటి వ్యక్తులు కానీ మరి అతను నిబద్ధత కలిగి నిబద్ధతతోటి పనిచేయడానికి అతను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు. ఈ రోజున ఏంటంటే వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు తనకి సెక్రటరీగా పనిచేస్తే ముఖ్యంగా గ్రీవెన్స్ అంటే ఫిర్యాదుల విభాగం, అదే ఫిర్యాదుల విభాగం. ఫిర్యాదుల విభాగం అంటే వైఎస్ఆర్ సిపిలో ఉండేటువంటి కార్యకర్తలకే కాదు కష్టం వచ్చేది. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని ఒక గ్రీవెన్స్ కింద, అంటే ఒక ఫిర్యాదు కింద తీసుకుని దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేయాలని నమ్మకంతో తనకి ఈ యొక్క కార్యక్రమాన్ని అప్పచెప్పడం జరిగింది. నేను దానికి చెప్పేది ఏంటంటే ఎవరైనా అనేక మంది అభాగ్యులు, అణగారిన వర్గాలు, చాలా మంది ఇబ్బందులు ఉన్న వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు. వారికి పరిష్కారం చేయడానికి ఈ యొక్క గ్రీవెన్స్ ద్వారా ప్రయత్నం చేయాలి. అదే దాని యొక్క పని. అలాగే పార్టీ కార్యకర్తలు కానీ, లేకపోతే సివిలియన్స్ కానీ, లేకపోతే ఇంకో పార్టీ తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు వచ్చారని నాకు కరెక్ట్.
లేకపోతే మున్సిపల్ కమిషనర్ వల్ల, పంచాయతీ సెక్రటరీ వల్ల, పోలీస్ వల్ల ఇబ్బంది ఉందంటే దాన్ని మనం గ్రీవెన్స్ కింద అంటే ఒక ఫిర్యాదు కింద తీసుకుని దాన్ని ఏ రకంగా ప్రయత్నించగలం, ఈ ద్వారా వస్తుందా లేదా ఇంకోటి ద్వారా వస్తుందా, ఇంకోటి ద్వారా వస్తుందా, ఆ ఫిర్యాదుని పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అంటే అది మీ పని. ఖచ్చితంగా ఫిర్యాదులు వచ్చినప్పుడు, ఈ గ్రీవెన్స్ వచ్చినప్పుడు, గ్రీవెన్స్ రేజ్ చేసినప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని నువ్వు స్వీకరించి దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసిన దాంట్లో కూడా మరి ఆ యొక్క ఫిర్యాదుదారులు ఎప్పుడు వస్తారంటే చాలా కష్టంగా వస్తుంది. ఒక ఫిర్యాదు వచ్చినప్పుడు అది ఏ ఫిర్యాదు అవుతుంది, అతనికి చాలా కష్టం ఉంటుంది. మొదటిగా దాన్ని ఓదార్చాలి, ఈ మళ్ళీ చూస్తాను, ఖచ్చితంగా ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పాలి. అక్కడ కూడా అతనికి ఆ యొక్క సమస్య సాల్వ్ అయినట్టుగా అతని మనసు కుదిరిపడినట్టుగా ఉంటుంది. కనుక ఆ రకంగా ముందు మన దగ్గర వచ్చినటువంటి ఫిర్యాదుదారుడు అంటే అవార్డు, లేకపోతే ఎవరైతే ఆ యొక్క నష్టపోయిన వ్యక్తి, లేకపోతే ఆ రోజు బాధ ఉన్న వ్యక్తి ఎవరైతే వచ్చారో అతను ఫస్ట్ గా ఓదార్చాలి. ఓదార్చిన తర్వాత ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ లేకపోతే కన్సర్న్ వ్యక్తులకి మనం ఆ ఫిర్యాదు తీసుకెళ్లి పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. అంటే నేను ఒక సలహా చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ప్రభుత్వం గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ప్రతి సోమవారం ఒక గ్రీవెన్స్ సెల్లో ఉంటుంది. అంటే కలెక్టరేట్ కానీ లేకపోతే ప్రతి చోట ఒక కలెక్టరేట్ ఉంటుంది. కలెక్టరేట్ లోనే ఒక ఫిర్యాదు విభాగం ఉంటుంది. ఆ రోజు సోమవారం తీసుకుంటారు. ఇప్పుడు పని చేయాలి. ఈ సోమవారం నుంచి ఆ మంగళవారం నుంచి మళ్ళీ సోమవారం వరకు వచ్చేటటువంటి ఫిర్యాదులు ఏవైతున్నాయో ఆ ఫిర్యాదులన్నీ కూడా తీసుకుని ముందు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఈ ఫిర్యాదులన్నీ అక్కడ ఇచ్చి మనం దానికి రసీదు తీసుకోవాలి చాలు. ఖచ్చితంగా అందులో ఆటోమేటిక్ గా సగం మందులు పూర్తవుతారు, సగం బాధలు వాళ్ళు తీరుతారు. మనం ఎప్పుడైతే రసీదు తీసుకున్నామో బయట అవుతుంది గవర్నమెంట్, గవర్నమెంట్ బయట అవుతున్నప్పుడు దాని కాలపరిమితి ఉంటుంది. ఆ కాలపరిమితిలో ఆటోమేటిక్గా కొన్ని విషయాలు వాళ్ళు లేదు, కొన్ని విషయాలు ఉంటాయి పెద్ద మనుషుల ద్వారా చేయవలసి ఉంటాయి, కొన్ని పోలీస్ స్టేషన్ ద్వారా చేయవలసి ఉంటాయి, కొన్ని మున్సిపల్ కమిషనర్ ద్వారా చేయవలసి, ఇరిగేషన్ ద్వారా చేయవలసి ఉంటాయి, కరెంట్ ఆఫీస్ ద్వారా చేయవలసి. ఏ డిపార్ట్మెంట్ అయితే ఉందో ఆ డిపార్ట్మెంట్ మనం మాట్లాడాలి, మాట్లాడడానికి పరిష్కారం చేయాలని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా అలా చేసినప్పుడు నీకు ఇచ్చినటువంటి బాధ్యతకి పూర్తిగా న్యాయం చేసినట్టు అవుతుంది. నిన్ను నమ్ముకున్నటువంటి పార్టీ, నీ ద్వారా ఆ పార్టీకి ఏదైతే లబ్ధి చేకూరాలి, నీ ద్వారా ఏదైతే పది మంది మనుషులు మరి ఆ పార్టీకి సమకూర్చాలని చెప్పి అనుకున్నారో అది నెరవేరుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి దానిని ముందు ముందు ఇంకా చాలా మంచి కార్యక్రమాలు చేయాలి. ఇటు జాతి కోసం పనిచేయాలి. నిజంగా చాలా విషయాలు నేను ఇక్కడ అంబేద్కర్ బొమ్మ పెట్టాలి, పని చేయాలి మన యొక్క సహకారం పూర్తిగా మరి పూర్తిగా తప్పకుండా ఎప్పుడు కూడా నేను చెప్పింది నో అన్నటువంటి పరిస్థితి స్టాలిన్ చూడాలి. నేను ఈ రోజు రావడానికి, ఈ రోజు ఇంత చాలా ఎంత పనులున్నా, ఎన్ని కార్యక్రమం ఉన్నా ఈరోజు రావడానికి ఒకే ఒక ముఖ్య కారణం స్టాలిన్ కూడా నేను చెప్పింది ఏది కూడా ఇప్పటి వరకు నో అనలేదు. అది మంచిది ఉండొచ్చు, అది చెడ్డది ఉండొచ్చు. స్టాలిన్ ఏం పరిస్థితి అంటే అలాగే అన్నాడు తప్ప ఎప్పుడు కూడా నో అని మరి అలా. అంటే దాన్ని ఎందుకు చెప్తున్నానంటే పెద్దల్ని గౌరవిస్తాం, పెద్దల మాటని మనం వినటం నేర్చుకుంటే అది జీవితంలో ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. అప్పటికప్పుడు నీకు నా వల్ల ఉపయోగం ఉండకపోవచ్చు, నువ్వు ఏదైనా అడిగినా చేయలేకపోవచ్చు. కానీ నా మనసులో ఒకటి ఉంది, ఫలానా వ్యక్తిని అడిగాడు, మనం చేయలేకపోయాం, అది మరి ఎప్పటికప్పుడు అతనికి అవసరం వచ్చినప్పుడు నేను చేయాలనేటటువంటి ఆలోచన నాలో ఉంది. అంతే తప్ప ఒక పని నేను చేయలేకపోయినా కానీ, లేకపోతే ఒక పని నాతో తప్పు కనిపెట్టడం కానీ నేను దోషిగా నీవు గుర్తించింది నేను అంటే తప్పలేదు. కనుక అటువంటి అలవాటు చేసుకోవాలని చెప్పి మీ అందరికీ ఛాలెంజ్ చేసినటువంటి పని మీరందరూ కూడా చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మున్సిపల్ కౌన్సిలర్గా నిలబడ్డప్పుడు ఒక వ్యక్తి ఆ రోజు పెట్రోమాక్స్ లైట్ ఉంది, ఒక గుండు చేయించుకుని ఆ గుండె మీద పెట్రోమాక్స్ లైట్ పెట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. నేను పది పదిహేను రోజులు క్యాన్వసింగ్ చేశాను. చేసినప్పుడు అప్పుడు వాడు రోజు తిరుగుతూ ఉండేవాడు. నేనేమి అడగలా, ఏమన్నా రోజు కెరసం తెచ్చుకున్న తాడిపత్రులు పక్కనేసి తిరుగుతున్నాడు అనుకున్నాను. తర్వాత నేను ఎక్కడం జరిగింది. ఎక్కిన తర్వాత పక్కన ఉన్నటువంటి వ్యక్తిని ఆమె కేకేసి, అరే మనం కూడా పది రోజులు కుర్రోడు పెట్రోమాక్స్ లైట్ పెట్టుకుని తిరిగాడు ఎవరు అంటే ఫలానా కుర్రోడు అని చెప్పి. సరే కూర్చున్న తర్వాత మున్సిపల్ ఆఫీసులో నాకు ఒక ఉద్యోగం, అంటే స్కావెంజర్ ఉద్యోగం, అంటే చూసే ఉద్యోగం, చూసే ఉద్యోగం నాకు ఒక అవకాశం వచ్చింది. నేను వెంటనే ఆ కుర్రోడి కౌరు పెట్టాను. కౌరు పెట్టి ఆ కుర్రోడికి నేను ఆ ఉద్యోగం పెట్టింది. ఈ రోజు కూడా ఆ ఉద్యోగం చేసుకుంటాను. అలాగే ఒకరోజు ఒక కుర్రోడు, నేను పడుకుని లేచి బయటకు వచ్చాను. అంటే నా పుట్టినరోజు ఆ రోజు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఒక చిన్న బ్యాగ్ ఎంత ఉంటుందంటే అడుగు ఇంటూ రెండు అడుగులు, అంటే ఒక న్యూస్ పేపర్ అంతా ఉంటుంది సైజ్. న్యూస్ పేపర్ అంతా పట్టుకొచ్చి మా గొప్ప ముట్టేటాడు బ్యానర్. ఎవరైనా పెట్టారంటే ఒక చిన్న కుర్రోడు నేను కూలి పని చేసుకుని, కూతురు కూడా కాదు చేసుకున్నాడు. నేను అంతకంటే పెద్ద పెద్ద బ్యానర్లు పెద్ద పెద్ద బ్యానర్లు ఎక్కడ ఉన్నారు, కానీ నాకు ఆ బ్యానర్లు మనసులో నాటుకుపోయింది. నాటుకుపోయి మరొకసారి మరొక అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు ఆ కుర్రోడు పిలిచి అదే క్యాంటీన్లో అదే మున్సిపాలిటీలో ఆ ఉద్యోగం చేయడం జరిగింది. అంటే మనం చేసే పని, మనం చూపించేటటువంటి ఒబిడియన్సీ ఎప్పుడో ఉపయోగపడుతుంది. తెలియదు నీకు, తెలియదు నీకు, తెలియకోకుండానే నీకు మంచి జరిగేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే ఎవరి పట్లైనా పెద్దల పట్ల విధేయత కలిగి, వివేకం కలిగి, ఆలోచన కలిగి, ఓర్పు కలిగి, నేర్పు కలిగి ఉంటే కనుక జీవితంలో మనకి ఖచ్చితంగా ఒక మంచి అవకాశం వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. నా విషయంలో మీ అందరికీ తెలుసు, అనేక సందర్భాల్లో నాకు ఏదో ఒక అవకాశం రావడం చేజారిపోవడం, తెల్లారి ఒక గంట వచ్చే అవకాశం కూడా ఆ గంటలో జారిపోయిన పరిస్థితి ఉంది. కానీ నేను ఎప్పుడు నిరాశ, నిస్పృహ, వ్యతిరేకించలా, ఓర్పుతో ఉన్నాను. నేను అడిగింది ఎమ్మెల్సీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాకు మండల ఇందాక ఎవరో చెప్పారు, ఈ రాష్ట్రంలో టాప్ ఫైవ్ లో ప్రోటోకాల్ అని గవర్నర్, ముఖ్యమంత్రి గారు, అలాగే తర్వాత మండల చైర్మన్. అంటే నా యొక్క ఒబిడియన్స్, నా యొక్క ఓపిక, నా యొక్క నిరీక్షణ దానికి పనిచేసింది, దానికి భగవంతుడు కూడా తెలియజేసుకుంటాను. ఖచ్చితంగా మనం ప్రతిదానికి కూడా ఓర్పుతో ఉండాలి, నేర్పుతో ఉండాలి, పెద్దల్ని గౌరవించే విధంగా ఉండాలి, మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి, మనం ఖచ్చితంగా చేసే పని నిబద్ధతతో చేయాలి, పట్టుదలతో చేయాలి. ఏదో తూతు మంత్రంగా చేయడం కాదు. నీకు వాళ్ళు ఈ కుర్చీలు సరిగ్గా పనిచేస్తే ఆ కుర్చీలు ఎంత అందంగా, లైన్ గా, చక్కగా సరుకులు వచ్చేటట్టు సరిచేసేటటువంటి పనులు ఉండాలి. నేనంటే నేను అసలు స్టేజ్ మీద కూర్చోన్నాను కదా, నన్ను కుర్చీలు చదవకున్నారంటే ఆలోచన చేయకూడదు. కుర్చీలు కూడా సరిగ్గా మాట్లాడాలి, స్టేజ్ మీద ఎక్కి మనమనే కనుక అటువంటి ఓపికతోటి, అటువంటి నిబంధనలతో పనిచేస్తే కనుక మనం ఇంకా ముందు ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ నేను మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీలో వచ్చినటువంటి ఈ నాయకత్వ లక్షణాలకి, ఈ యొక్క మార్పుకి, ఈ యొక్క నేర్పుకి, ఈ యొక్క ఆ ఒప్పుకోలికి, ఒక వ్యక్తుల్ని మన వర్గాల్లో చూసినటువంటి వ్యక్తులకి ఏదో గౌరవం వస్తే మీరు నిజాయితీగా గౌరవించాలనేటువంటి ఆలోచన ఏదైతే చేశారో ఆ యొక్క ఆలోచనకి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నన్ను ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే విధంగా చేసినటువంటి బహుజన జేఏసీ, ఇతర దళిత సంఘాలు, అలాగే అనేక మంది సోదరి సోదరులు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.